family planning పద్ధతుల్లో ఒకటి, టెంపరరీగా మనము ఒక మూడేళ్ల వరకు మనం పిల్లల్ని కనకుండా గ్యాప్ మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే బేబీకి, బేబీకి మధ్యలో లూప్ వేయించుకోమని చెప్తాము. అయితే లూప్‌లో ఏది వేయించుకోవాలి? లూపుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మాకు లూప్ పడలేదండి, తీయించేసుకున్నారు మా ఇంటి పక్కన వాళ్ళు అంటూ ఉంటారు. లూపుల్లో కూడానండి అందరికీ అన్ని రకాలు పడవు. మీకు మెన్సెస్‌లో పెయిన్ లేదు, మీకు మెన్సెస్‌లో ఓవర్ బ్లీడింగ్ లేదు అంటే మీరు చక్కగా కాపర్ టీ వేయించేసుకోవచ్చు. కాపర్ టీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు మీలాంటి వారికి. ప్లస్ కాపర్ టీ కూడా చాలా తక్కువ కాస్ట్, హండ్రెడ్స్‌లోనే ఉంటది. కానీ మెన్సెస్‌లో పెయిన్ ఎక్కువ ఉంది, బ్లీడింగ్ ఓవర్‌గా అవుతది అన్న వాళ్ళు మాత్రం మీరు కాపర్ టీ అసలు వేయించుకోవద్దు. మీకు సెట్ అవ్వదు. దానివల్ల మీరు మళ్ళీ నెల రోజుల్లోనే వచ్చి తీయించేసుకుంటారు. అలాంటి వారు మీరు చక్కగా హార్మోనల్ లూప్ వేయించుకోవడం వల్ల ఇది దీనివల్ల మీకు మెన్సెస్‌లో పెయిన్ ఉండదు, బ్లీడింగ్ ఉండదు. చక్కగా త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉంచుకొని బేబీకి, బేబీకి స్పేస్ మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ దీని కాస్ట్ యావరేజ్‌గా మూడు వేల నుంచి నాలుగు వేలు.